ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. ఆల్బలి శారీస్ కొత్తవి వచ్చినాయి, చాలా బాగున్నాయి. Silk saris daily wear and పెట్టుబడులు కూడా ఇవి మీకు చాలా బాగా యూస్ అవుతాయి. అవి కొత్తగా వచ్చినాయి, అవి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి. ఈ శారీ వచ్చేసి త్రీ షేడ్స్లో ఉందన్నమాట. Orange and pink colour and Lux green colour కాంబినేషన్స్తో కూడా వచ్చింది. ఈ శారీ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి పర్పుల్ కలర్ ఇచ్చారండి. పర్పుల్ పర్పుల్ కలర్ మీద కూడా గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇలా వర్క్ వస్తుంది చూడండి. శారీ లుకింగ్ వేజ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. డిజైన్ చూడండి, ఫ్లవర్ డిజైన్ అండ్ దీనికి శారీ డిజైన్ వచ్చేసి చూడండి. శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది శారీ లుకింగ్ వేజ్. బ్లౌజ్ వచ్చేసి కింద పర్పుల్ కలర్ బ్లౌజ్ ఇస్తారండి. దీని మీద వచ్చేసి మనకి బుట్టా ఇచ్చారు చూడండి. ఈ శారీలో చూపించినట్లు ఉంటుంది, బ్లౌజ్కి బుట్టా ఇస్తారు చూడండి. కట్టుకున్నట్లయితే లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది శారీ. చూడండి ఎంత బాగుందో శారీ. ఈ శారీస్ అన్నీ కూడా త్రీ ఫోర్ కలర్ కాంబినేషన్స్తో వచ్చినాయి, మల్టీపర్పస్లా ఉన్నాయి. ఇవి కొంతమంది ఇష్టపడతారు ఈ టైప్ ఆఫ్ కొత్తగా వచ్చినాయి చూడండి. ఎవరికైనా నచ్చినట్లయితే చూడండి. ఈ శారీ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బ్లూ కలర్ కాంబినేషన్ కూడా ఉంది దీంట్లోని, లైట్ పింక్ కలర్ కాంబినేషన్ ఉంది. బార్డర్ వచ్చేసి శారీ బార్డర్ ఇచ్చారు, విత్ గోల్డ్ కలర్ ఫినిషింగ్తో ఇచ్చారు. బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది ఈ కలర్ బ్లౌజు. దీని మీద బుటా కూడా వస్తుందండి చూడండి. శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. డిజైన్ చూడండి, ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది చూడండి. శారీస్ అయితే అసలు వెయిట్ అయితే లేవండి, కట్టుకోవడానికి చాలా బాగుంటాయి, స్మూత్గా ఉన్నాయి. ఈ శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. బ్లౌజ్కి బుట్టా కూడా ఇస్తారు, కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుందన్నమాట. ఓకే, ఈ శారీ కాంబినేషన్ చూడండి. ఇది వచ్చి light parrot green and blue colour, navy blue colour, light pink colour కూడా దీంట్లో మిక్స్ అయ్యి ఉంది. కింద బార్డర్ వచ్చి పర్పుల్ కలర్ బార్డర్ ఇచ్చారండి. దీని మీద వచ్చేసి గోల్డ్ కలర్ ఫినిషింగ్తో డిజైన్ ఇలా ఇచ్చారు చూడండి. చూడండి ఫ్లవర్ డిజైన్ కూడా ఉంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. శారీ లుకింగ్ వేజ్ వచ్చి చాలా బాగుంది. బార్డర్ కలర్ బ్లౌజ్ ఇస్తారండి చూడండి. బార్డర్ కలర్ బ్లౌజ్ ఇస్తారు, దీని మీద బుటా వస్తుంది. కట్టుకున్నట్లయితే శారీ ఇలా ఉంటుంది చూడండి. శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది అనమాట.
ఓకే, ఈ శారీ చూడండి, yellow colour and orange and blue colour combination కూడా కలిసింది దీంట్లోని. ఈ శారీ డిజైన్ చూడండి ఇలా ఉంటుంది. ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చిందనమాట. కింద బార్డర్ వచ్చేసి స్నఫ్ కలర్ బార్డర్ ఇచ్చారండి దీనికి, గోల్డ్ కలర్ ఫినిషింగ్తోని స్నఫ్ కలర్ అనమాట ఇది. బ్లౌజ్ వచ్చేసి కూడా స్నఫ్ కలర్ బ్లౌజ్, దీని మీద గోల్డ్ కలర్ బుట్టా ఇస్తారు. చూడండి, ఈ శారీ లుకింగ్ వేసి కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇలా ఉంటుందన్నమాట. బ్లౌజ్ ఇలా ఇస్తారు. శారీ మొత్తం ఇలా ఉంటుంది కట్టుకున్నట్లయితే. ఓకే, ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి Lux green colour, green and purple colour కూడా దీంట్లో మిక్స్ అయ్యి వచ్చినాయి. ఈ డిజైన్కి వచ్చేసి గోల్డ్ కలరు ఇలాగా స్టెప్స్ డిజైన్స్ కూడా వచ్చింది చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, డిజైన్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ అండ్ మోడల్ ఇలా ఇచ్చారు. వచ్చేసి పికాక్ బ్లూ కలర్ ఇచ్చారు గోల్డ్ కలర్ ఫినిషింగ్ తోని. బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది, విత్ బుటాతో వస్తుంది. చూడండి, ఈ శారీ లుకింగ్ వైజ్ ఎంత బాగుందో. ఈ శారీస్ అన్నీ కూడా మల్టీపర్పస్ శారీస్ అండి. ఇవి చాలామంది ఇష్టపడతారు ఈ మోడల్స్. చూడండి ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం శారీ లుకింగ్ వైజ్ వచ్చి ఇలా ఉంటుందన్నమాట. ఓకే, చూసారుగా శారీస్ ఎంత బాగున్నాయో. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, twenty fifth line అండి. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. అక్కడ ladies all items are available. ఒకసారి విజిట్ చేసి చూడండి. క్వాలిటీ ఉంటుంది, కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ చూపించిన శారీ కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఎవరికైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. ఈ కలెక్షన్స్ ఎలాగున్నాయో నాకు కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video.